Welcome to our channel. ఈరోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళితే గనక ఇక దీపా కార్తీక్ల పెళ్లి తంతు జరుగుతూ ఉండగా ఇంకా జోస్నేమో ప్లాన్ బి అంటూ ఇంకా పాలల్లో మొత్తం మందు కలిపిద్ది. కలిపిన తర్వాత ఈ పాలు దీపకిస్తాను, ఖచ్చితంగా ముహూర్తం టైం వరకు పడుకుంటుంది, ఆ తర్వాత లేచినా కూడా ప్రయోజనం ఉండదు, అప్పుడు ఈ పెళ్ళి ఆగిపోతుంది అని చెప్పేసి అనగానే శ్రీధర్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. సరే అయితే ఈ విషయంలో మనం అనుకునేది సాధించబోతున్నాం అనమాట, సరే ఇటు ఇవ్వు నేను పాలు తీసుకెళ్ళిస్తాను అని అంటే ఇక అప్పుడు వద్దు మావయ్య, ఈ విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు, ఈ పాలు నేనే తీసుకుని వెళ్ళి ఇస్తాను అని చెప్పేసి వెళ్ళబోతుంటే ఇక అప్పుడు ఒక పని మనిషి వచ్చి ఇంకా అమ్మ మిమ్మల్ని మీ నాన్నగారు పిలుస్తున్నారు అని చెప్పి అనగానే, అమ్మో ఇప్పుడు డాడీ దగ్గరికి వెళ్ళకపోతే డౌట్ వస్తుంది, ఖచ్చితంగా వెళ్ళాలి, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచించి ఇంకా పాలని పని మనిషికి ఇచ్చి ఈ పాలు ఖచ్చితంగా పెళ్లి కూతురికి ఇవ్వు అని చెప్పేసి వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా సరే అని చెప్పేసి ఇంకా పని మనిషి ఏమో పాలు తీసుకుని వెళ్ళబోతుండగా ఇక మెట్ల దగ్గరే పారిజాతం ఆపేసిద్ది. ఏ ఎక్కడికి వెళ్తున్నావు అనగానే ఈ పాలు పెళ్లి కూతురికి ఇవ్వడానికి వెళ్తున్నాను అమ్మగారు అని చెప్పి అనగానే, ఆహా పని మనిషికి ఇస్తావా, పని మనిషికి నీకు అంత సీన్ లేదు, నేను ఈ ఇంటి యజమానురాల్ని, ఈ పాలైనా ఏదైనా నాకే కావాలి అని చెప్పేసి పాలు తీసుకుని తాగేసిద్ది. ఇదంతా చూస్తున్న శ్రీధరేమో చిరాకు పడతాడు. అసలుకి అత్తయ్య గారికి ఎప్పుడేం చేయాలో అర్థం కాదు, ఈ పాలు ఈవిడ తాగేస్తుందేంటి అని చెప్పేసి వెళ్ళి ఆపుతాడు సగం తాగిన తర్వాత. అసలు ఏం చేస్తున్నారు అత్తయ్య గారు మీరు, మీరేమనుకుంటున్నారు అసలు ఈ పాలు మీరెందుకు తాగారు అనగానే, ఏంట్రా మీ కోడల కోసం ఇవ్వబోయి నాకు ఇచ్చిందని చెప్పి మండిపడుతున్నావా, నేను ఈ ఇంటి యజమానురాలను ఏమనుకుంటున్నావో, పాలైనా ఏదైనా నాకే కావాలి ఫస్ట్ అని చెప్పేసి ఇంకా మళ్ళీ తాగబోతే నీకు చాలా లేపండి అత్తయ్య గారు అని చెప్పేసి అంటాడు శ్రీధర్. ఇక ఆ మాటకి అప్పుడే ఇదంతా కూడా మళ్ళీ జ్యోత్స్న చూసిద్ది, ఇదేంటి పాలు గ్రానీ చేతిలో ఉన్నాయి అని చెప్పేసి. ఇక వెళ్ళి ఎందుకు తాగే గ్రానీ పాలు అంటే, అదేంటి అలా అంటున్నావు, ఏ నేను తాగితే ఏమైంది అనగానే ఈ లోపే కళ్ళు తిరుగుతూ ఉంటాయి పారిజాతానికి. ఇదేంటి తల తిరుగుతున్నట్టుంది అని చెప్పేసి అంటా ఉంటుంది. సగం తాగారు కాబట్టి కళ్ళు తిరిగినాయి, లేదు పూర్తిగా తాగుంటే ఈ పాటికి పడిపోయేవాళ్ళు. అసలు ఏమనుకుంటున్నారు మీరు, ఈ పాలల్లో మొత్తం మందు కలిపాను అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోద్ది. అంటే నా ప్లాన్ నాకే వర్కౌట్ చేసావా అని చెప్పేసి అంటే, సర్లే నువ్వు అసలు నిన్ను ఏమనాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటే ఇంక ఈ లోపు దశరథ వస్తాడు. దశరథ వచ్చి ఏంటమ్మా జ్యోత్స్న, నేను నిన్ను రమ్మని కబురు పంపించాను కదా, నువ్వేంటి రాకుండా ఇక్కడ మీటింగ్ పెట్టావు అని చెప్పేసి అంటాడు. లేదు నాన్న వస్తున్నాను మీ దగ్గరికి పదండి అని చెప్పేసి వస్తుంది. ఇక ఈలోపు మళ్ళీ దశరథ ఏమో పారిజాతానికి మిమ్మల్ని నాన్న పిలుస్తున్నారు అని చెప్పేసి అంటాడు. వస్తున్నాను అని అంటాడు. వస్తున్నాను అంటది. సరే అని చెప్పి ఇంకా దశరథ అలాగే జ్యోత్స్న వెళ్ళిపోయిన తర్వాత ఏంటి డాడీ ఏమన్నా పనుందా అని అంటే, లేదమ్మా నాకు ఒక హెల్ప్ చేస్తావా అని చెప్పి అనగానే చెప్పండి డాడీ ఏంటది అని చెప్పి అడుగుతుంది జ్యోత్స్న.
ఈ పెళ్ళయ్యే వరకు నువ్వు నా పక్కనే నుంచోమ్మా, ఎటు ఎళ్లకు అని చెప్పి అనగానే డాడీకి నేను ఈ పెళ్ళి ఆపుతానేమోనని టెన్షన్గా ఉన్నట్టుంది అని చెప్పేసి ఇంకా తనలో తానే అనుకుంటా ఉంటాడు. ఇక అనుకుంటా జ్యోత్స్న అలా అనుకునేసరికి నువ్వేం తప్పు చేసినా చేయకపోయినా నన్ను నిన్ను చూస్తుంటే నాకెందుకో భయంగా ఉందమ్మా, అందుకే నువ్వు నువ్వు నా పక్కనే ఉంచుతున్నాను అంతే, అంతకు మించి ఇంకేం లేదు అని చెప్పి దశరథ ఇంక మనసులో అనుకుంటాడు. ఈలోపు ఇంకా పారిజాతమేమో శ్రీధర్ చేపట్టుకొని ఇంకా శివనారాయణ దగ్గరికి వచ్చింది. నిన్ను పక్కనే ఉండమని చెప్పాను కదా, లేడీస్ వస్తే నువ్వు పలకరించాలి కదా, జెంట్స్ని నేను పలకరిస్తున్నాను, నువ్వు అలా ఎటో వెళ్ళిపోతే ఎలాగా అనగానే ఇంకా మీదకి ఆనుకొని పక్కనే ఉన్నాను కదండి అని మత్తుగా మాట్లాడిద్ది. ఏంటి తేడాగా బిహేవ్ చేస్తున్నావు అనగానే నేనా అదేం లేదే అని చెప్పి అనగానే లేదు తాగి ఊగుతున్నట్టుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు ఇంకా శివనారాయణ అయితే. అబ్బే అదేం లేదండి పక్కనే ఉన్నాను అంతే అని చెప్పి ఓ మీద పడిపోతూ ఉంటుంది. ఇక మరో పక్క పెళ్లి తంతేమో జరుగుతూ ఉంటుంది. ఇక జీలకర్ర బెల్లం పెట్టేసుకుంటారు. బెల్లం పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఇంక మొత్తానికి చాలా హ్యాపీగా జరుగుతూ ఉండగా ఇక అసలు సుమిత్ర ఏమో కొంచెం ఇరిటేషన్ ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక దంపతులు ఇద్దరు రెండమ్మా అని చెప్పేసి అన్న తర్వాత ఇంకా మొత్తానికి కన్యాదానం చేస్తారు దశరథ సుమిత్రలు కార్తీక్కి దీప పక్కన కూర్చొని. దాంతో ఇంకా కాంచన చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక మరోపక్క శివనారాయణ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అలాగే పంతులు గారు అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఏమని అంటే ఈ ఇంటి ఆడబిడ్డ కన్నీళ్లు పెట్టకూడదు, తను సంతోషంగా ఉండేలాగా ఏదైనా చెయ్యండి, అప్పుడు ఖచ్చితంగా ఈ విషయంలో మీరు అనుకున్నది జరుగుతుంది, మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుంది అని చెప్పి అన్న మాటలు గుర్తు చేసుకొని ఇంకా ఎమోషనల్ అవుతాడు. ఇక మరో పక్క పారిజాతమేమో ఓ మీద పడిపోతూ పువ్వులు ఇసురుతూ అట్లా బిహేవ్ చేస్తూ ఉండేసరికి శివనారాయణ ఇసుక్కుంటాడు. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, నలుగురిలో ఉన్నావు అనుకుంటున్నావా ఏంటి, అసలు చిచ్చి ఇలా బిహేవ్ చేస్తున్నావు అని చెప్పేసి చిరాకు పడతాడు. కన్యాదానం చేసేసిన తర్వాత ఇంక దశరథ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అన్నయ్య అన్నయ్య నేను ఇచ్చిన మాట నిరూపించుకున్నాను అన్నయ్య, నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను అన్నయ్య, నిజంగా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక ఆ మాటకి కాంచన అలాగే దశరథ ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక సుమిత్ర కూడా చాలా హ్యాపీగానే ఉంటుంది, ఎందుకంటే కాంచన కొంచెం సంతోషంగా ఉంది కాబట్టి. ఇక ఆ తర్వాత మొత్తం ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా పరదా తీసేశాక కార్తీక్ దీపాలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు నీకు సంతోషమైన మరదలా అని చెప్పేసి అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. చాలా సంతోషంగా ఉంది బాబా, నిజంగా నాన్నకి ఇచ్చిన మాట అత్త ఇచ్చిన మాట నిరూపించుకున్నారు, ఈ పెళ్ళి అనుకున్నట్లుగానే జరిగింది, నిజంగా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి బాగా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది దీప కూడా. ఇక ఆ తర్వాత పంతులు గారేమో తాలిబొట్టు అందరి ఆశీర్వాదం తీసుకురమ్మని చెప్పి పంపిస్తే జ్యోత్స్న తీసుకుని వచ్చింది. అలా అందరి ఆశీర్వాదం తీసుకొని వచ్చిన తర్వాత పంతులు గారికి తాళిచ్చిద్ది. ప్లేట్ ఇచ్చిన తర్వాత అందరూ అక్షింతలు కూడా తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఇంకా సరే ముహూర్తం సమయం అవుతుంది బాబు, పెళ్ళి తాళి తీసుకో అని చెప్పేసి అనగానే తాళి చూస్తే తాళి ఉండదు. ఇదేంటి తాళిబొట్టు కనిపించట్లేదు అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటారు అందరూ. అయ్యా పెళ్లి ముహూర్తానికి నాలుగే నాలుగు నిమిషాలుంది. ఈ నాలుగు నిమిషాల్లోపు తాళి కట్టకపోతే ఇంత చేసినా కూడా సత్ఫలితాన్ని ఇవ్వదయ్యా అని చెప్పి అనగానే శివనారాయణ, దశరథ అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. అసలు ఏం చేయాలో అర్థం కాదు. భయపడుతూ ఉండేసరికి ఇంకా జ్యోత్స్న ఏమో శ్రీధర్ వంక చూసిద్ది. మామయ్య నువ్వేమైనా తాళి తీసావా అని. లేదు నేనేం తీయలేదన్నట్టు సైగ చేస్తాడు. మరి మావయ్య తీక నేను తీక ఇంకెవరు తీసుంటారు? గ్రానీ ఏమో కొంచెం ఊగుతుంది, ఖచ్చితంగా తీసుండదు. ఏం జరుగుంటుంది, అసలు తాళేమైంది అని చెప్పేసి అనుకుంటా ఆలోచించుకుంటా ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇక పారిజాతమేమో జ్యోత్స్న తీసుంటుందిలే అని చెప్పేసి అనుకుంటా ఉంటుంది. కానీ జ్యోత్స్న కూడా తీయదు. తీయకపోయేసరికి ఇంక ఏంటి అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటారు. అసలు ఏం చేయాలి ఇప్పుడు, తాళి కనిపించట్లేదు అని చెప్పి. అయ్యా మూడు నిమిషాలే మిగిలి ఉందయ్యా, ఖచ్చితంగా ఈలోపు తాళి కట్టి తీరాలి అని చెప్పి అంటూ ఉండేసరికి శివనారాయణ టెన్షన్ పడతా ఉంటాడు. కాంచన కూడా బాధపడుతూ ఉంటుంది. తాళి కనిపించకపోవడం ఏంటి, ఇందాకేమో శౌర్య కనిపించలేదు, ఇప్పుడేమో తాళి కనిపించట్లేదు, అసలు ఏం జరుగుతుంది ఇంట్లో, అసలు ఈ ఇంట్లో శుభకార్యం జరుగుతుందా లేదా అని చెప్పేసి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఈ లోపేమో శివనారాయణ లోపలికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇంకెవరు ఈ ఇంట్లో నా నా తాళి లాగేసిన వాళ్లే తీసేసి ఉంటారు అని చెప్పేసి అంటూ ఉంటుంది దీప. దీప అలా అనేసరికి అంటే ఏమంటున్నావు నువ్వు అంటే కాంచన ఏమో జ్యోత్స్న జ్యోత్స్న తాళి తీసిందా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. బాధపడుతుంటే ఇంక అప్పుడు దశరథ ఏమో చూడమ్మా నీ నీ విషయంలో తప్పులు చేసింది జ్యోత్స్న అయ్యుండొచ్చు, కానీ ఇప్పుడు తాళి విషయంలో తనకేం సంబంధం లేదమ్మా, నన్ను నమ్ము, ఎందుకంటే తను ఇందాకటి నుంచి ఇక్కడే ఉంది అని చెప్పేసి ఇంకా అలా అంటూ ఉంటాడు దశరథ. ఇక ఆ మాటకి ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా అసలు నువ్వేమనుకుంటున్నావు అని చెప్పేసి జ్యోత్స్న అంటది. ఏమో ఎవరికి తెలుసు అని చెప్పి దీప ఇరిటేట్ అవుతుంటది. ఈలోపు శివనారాయణ వస్తాడు. వచ్చి ఇదిగో తాళి అని చెప్పేసి ఇస్తాడు. దాంతో అందరూ షాక్ అయిపోతారు. ఈ తాళి అని చెప్పేసి ఇంకా పారిజాతం అంటది. వివరాలు తర్వాత మాట్లాడుకోవచ్చు, ముందు టైం అయింది కదా, ఖచ్చితంగా ఈ తాళి దీపమెడలో కార్తీక్ కట్టాల్సిందే అని చెప్పేసి అంటా ఉంటాడు. కార్తీక్ ఏమో అలా చూస్తూ ఉంటాడు శివనారాయణ వంక, తాళి వంక. ఇక దీపేమో చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. పంతులు గారేమో అయ్యా ఇంకా ఎంత టైం ఉంది అని చెప్పి అడిగేసరికి ఒక నిమిషం ఉంది అయ్యా అని చెప్పి అంటే దీప దీపమెడలో ఈ తాళి కట్టరా అని చెప్పేసి అంటా ఉంటాడు శివనారాయణ. పంతులు గారు మీరు మంత్రాలు చదవండి, అలాగే భజంత్రీలు మీరు కూడా గట్టి మేళం వాయించండి అని చెప్పేసి శివనారాయణ అంటాడు. దశరథ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు, ఎందుకంటే ఆ తాళి వాళ్ళ అమ్మది అని అతనికి తెలుసు కాబట్టి. ఇక తాళి తీసుకోకపోయేసరికి ఇంకా అంటాడు ఈ శివనారాయణ, ఈ తాళి నా భార్యది, ఖచ్చితంగా ఈ తాళి నా మనవరాలికి చెందాలని అనుకున్నాను. కానీ నేనొకటి తలిస్తే ఆ దైవం ఇంకొకటి తలుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోని ముహూర్తానికి పెళ్లి ఆగడానికి వీల్లేదు. అందుకే ఈ పెళ్లి జరిగి తీరాల్సిందే. కార్తీక్ కట్టరా తాళి అని చెప్పి అనగానే ఇంకా తాళి కడతాడు. తాళి కట్టేటప్పటికి ఇంకా నానమ్మ ఆశీర్వాదం కూడా లభించేలా చేసావా భగవంతుడా నువ్వు అని చెప్పి దీప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. తాళి కట్టేసిన తర్వాత ఇంకా అందరూ అక్షింతలు వేస్తారు. అక్షింతలు వేసిన తర్వాత ఇంకా కార్తీక్ ఏమో, తాత నువ్వు నీ భార్య తాళిని నీ మనవరాలికి చెందేలా చేయాలి అనుకున్నావు, సాక్షాత్తు ఆ భగవంతుడి దిగొచ్చినట్టు ఇప్పుడు అది కూడా జరిగిపోయింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. నీ మాట నువ్వు కూడా నిలబెట్టుకున్నావు. ఈ పెళ్లితో ఇక నుంచి అందరికీ సంతోషం కలిగితే బావుండు అని చెప్పి దీప ఇంకా కార్తీక్ అలాగే మనసులో అనుకుంటా ఉంటారు. ఇక శివనారాయణ ఏమో ఎలా అయినా సరే ఈ పెళ్లి జరిగింది అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక కాంచన కూడా అమ్మ తాళి దీపకు చేరిందా, అమ్మ నీ ఆశీర్వాదం కూడా తనకిచ్చావా, సంతోషంగా ఉందమ్మా అని చెప్పి ఇక కాంచన కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న జ్యోత్స్న మాత్రం ఇరిటేట్ అయిపోతూ ఉంటుంది. మరి రాబోయే కథలో ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవాలంటే.